Puttaparthi mla పల్లె సింధూర రెడ్డి జన్మదిన వేడుకలను పుట్టపర్తి నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. రామలక్ష్మణుల సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి, కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పల్లె సింధూరారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
ఆరోగ్య శాఖ లోపల వైద్యానికి ఎవరికి లేదు.
వైద్యం కానీ పాపం అక్కడ వైద్యం, ఆయన వైద్యం సరిపోయింది.
ఏ వైద్య శాఖ అంటే అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్
నా కూడా ఆయన వైద్యం సరిపోయింది. ఆ పాపని బటర్ఫ్లై పిలుచుకొచ్చి
మరి
అవకాశం.
కొంచెం తీసుకోమమ్మా. ఏ చెయ్యి అడ్డం పెట్టకూడదు. పది నిమిషాలు తీసుకో, ఇంకా చాలు సార్. పది నిమిషాలు. నా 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 నా
ఏందబ్బా అది ప్రెస్ వాళ్ళది మధ్యలో నెర్రలు
చిన్న పెద్ద
యాంటీనా.
అది ఉంటేనే దానికి.
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మేము సెలబ్రేట్ చేస్తాము మేడం. ముప్పై సంవత్సరాలు ఆయన
తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గ యువ నాయకురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి పల్లె సింధూరారెడ్డి మేడం గారి జన్మదిన సందర్భంగా పుట్టపర్తి హనుమాన్ సర్కిల్లో రామ్ లక్ష్మణ్ బ్రదర్స్ సోదరులు ఏర్పాటు చేసినటువంటి కేక్ మరియు భారీ ఎత్తున బాణసంచాలతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఆనందంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ రెండు నెలల్లోనే అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తూనే ఉన్నాం. అంత వయసులో కూడా ఇప్పటికీ కూడా సొంతంగా పేదలు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి పింఛన్ ఇచ్చే కార్యక్రమంలో కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ అయినటువంటి పార్టీ. తెలుగుదేశంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఐకమత్యంతో రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో ముందుకు పోయి రెండు వేల ఇరవై నాలుగే కాదు, రెండు వేల జరిగే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం చూస్తే ఎక్కడికి పోయినప్పటికీ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే కార్యక్రమం మన భారతదేశ చరిత్రలో ఎక్కడా జరగలేదు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే పేదల కోసం పుట్టినటువంటి పార్టీ. ఆ రోజు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు పేదల కోసం కూడు గుడ్డ నీడ నినాదంతో పెట్టినటువంటి పార్టీ. ఇప్పటికి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి జనాలకైతే ఏమి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్టీలో ఉన్న నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం, అనవసరంగా తెలుగుదేశం పార్టీ మీద ఈ నెల ఇచ్చినారు, రేపు నెల ఇస్తారు అనేకమైనటువంటి ఆరోపణలు పింఛన్ మీద కూడా జరుగుతున్నాయి. ఇవన్నింటినీ కూడా త్వరలోనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు తిప్పి కొడతారు.